హాయ్ అండి, ఈరోజు వీడియోలో వచ్చేసి అన్ని హెయిర్ టైప్స్కి సెట్ అయ్యేలా ఒక hair pack అయితే చూపించబోతున్నానండి. ఇది oily hair, dry hair, dandruff ఇలా అన్ని సమస్యలకు చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. సో ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి. సో ఇక్కడైతే నేను ఫస్ట్ ఒక కప్ మెంతులు తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఒక కప్ అయితే మెంతులు, సేమ్ అదే కప్లో ఫ్లాక్స్ సీడ్స్ అయితే ఒక కప్ తీసుకున్నాను. అవిసె గింజలు అంటారు కదండి, సో అదన్నమాట. సో రెండింటిని నేనైతే తీసుకొని పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే మెంతులు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోపలైతే వేసేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే మనం గ్రైండ్ చేసేటప్పుడు మనకు ఫైన్ పౌడర్ అయితే అవ్వదండి. సో మీరు ఒక త్రీ ఫోర్ టైమ్స్ గ్రైండ్ చేసుకుంటూ జల్లడించుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి అలా. అండ్ మెంతులు అనేది మన హెయిర్కి చాలా అంటే చాలా మంచిదండి. దీనివల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అయితే ఉంటుంది. తర్వాత డాండ్రఫ్ అనేది త్వరగా రెడ్యూస్ చేస్తుందండి. ఇందులో ప్రోటీన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది కదా. సో ఇది వచ్చేసి మనకు హెయిర్ థిన్నింగ్ ఉన్నా లేకపోతే హెయిర్ డ్రైనెస్ ఉన్నా కూడా చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. సో డెఫినెట్గా మెంతులు అనేది మీరు పౌడర్ చేసి పెట్టుకోండి, దీనివల్ల ఎక్కువ యూసెస్ అయితే ఉంటాయి. తర్వాత బాడీ అనేది ఎక్కువగా హీట్ ఉన్నా కూడా కొంచెం ఇలా మెంతులు పౌడర్ ఉంటుంది కదండి, దాన్ని తలపై వేసుకోవడం వల్ల బాడీకి కూడా చలువ చేస్తుందండి. సో చాలా అంటే చాలా మంచిదన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు ఒక థర్డ్ టైం అయితే మళ్ళీ మళ్ళీ నేను మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా స్ట్రెయిన్ చేసుకుంటూ ఉన్నాను. ఆ మిగిలిన ఇది ఉంది చూడండి, ఇది బ్లేడ్స్ దొరకడం లేదు కదా, అందుకే ఒక కప్లో అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు సేమ్ ప్రాసెస్ అండి, అవిసె గింజలు అని తీసుకున్నాం కదా, ఫ్లాక్స్ సీడ్స్, సో వాటిని కూడా మిక్సీ పట్టేసుకుంటానండి ఇప్పుడు నేను. ఈ అవిసె గింజలు కూడా మనకు చాలా అంటే చాలా మంచిదండి. ఈవెన్ మీరు మీరు ఏదైనా చట్నీ లేకపోతే సాంబార్ చేసుకుంటే అందులో కూడా ఒక స్పూన్ వాడుకోండి, చాలా అంటే చాలా మంచిది. ఇంటేక్గా కూడా దీన్ని తీసుకోవడం వల్ల ఫుడ్తో పాటు. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ అనేది బాగా పుష్కలంగా ఉంటుందండి. తర్వాత విటమిన్ ఈ అనేది కూడా బాగుంటుంది. ఈ రెండు ఉండడం వల్ల మనకు జుట్టు అనేది బ్రేకేజ్ లేకుండా కాపాడుతుందండి. తర్వాత ఇందులో హై ఫైబర్ కూడా ఉంటుంది కదా, సో ఇలా ఉండడం వల్ల మన జుట్టుకి కావాల్సిన అన్ని పోషకాలు బాగా అయితే లభిస్తాయి. సో చూస్తున్నారు కదా, నేను గ్రైండ్ చేసి జల్లిడించుకున్నాను. తర్వాత అందులో ఉన్న ఆ బరకగా ఉంటుంది కదండి ఆ పొట్టు అనేది, దాన్ని మళ్ళీ ఒకసారి అయితే గ్రైండ్ చేసుకొని సేమ్ ప్రాసెస్ అయితే చేసుకుంటున్నానండి. ఇప్పుడు అందులో కొంచెం మిగిలిపోయింది కదండి బరక బరక బరకగా, అది కూడా నేను ఒక కప్లోకి అయితే తీసేసుకుంటాను.
ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి మీరు కావాలి అంటే మీ డయట్లో కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనము ఓన్లీ ఇలా అవుట్ సైడ్ అప్లై చేస్తే కుదరదు, మనము ఇంటేక్లో కూడా తీసుకోవాలి ఈ మెంతులు తర్వాత ఫ్లాక్స్ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి. దీనివల్ల హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిదన్నమాట. సో డెఫినెట్గా ఇలాంటివి ఫుడ్లో కూడా యాడ్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఇలా నేను రెండింటిని బాగా ఫైన్ పౌడర్లా జల్లెడించుకొని రెండింటిని కలిపి ఒక స్టెయినర్లో అయితే తీసేసుకొని క్లోజ్ చేసి పెట్టేసుకున్నాను. ఇదైతే నాకు ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అయితే వస్తుందండి. నేను జస్ట్ ఏం చేస్తానంటే నైట్ పడుకునేటప్పుడు ఒక స్పూన్ లేకపోతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఒక బౌల్లో వేసుకొని పెరుగు వేసి వదిలేస్తాను నైట్ ఓవరాల్. మార్నింగ్ అయితే తలకు అప్లై చేసుకొని ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ వదిలేసి స్నానం చేస్తానండి. ఇప్పుడు ఈ ప్యాక్ ఎందుకు చూపిస్తున్నానంటే, ఇప్పుడు చూపిస్తున్న ప్యాక్ వచ్చేసి ఆ బరకగా మనకి మిగిలిపోయింది కదండి, దాన్ని వేసి ఒక ప్యాక్ అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ మందారం ఆకులు తర్వాత కరివేపాకు రెండింటిని తీసుకున్నాను. తర్వాత అయితే ఒక ఆనియన్లో ఒక సగం అయితే వేసుకుంటున్నానండి. ఆనియన్ జ్యూస్ కూడా మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది హెయిర్ గ్రోత్కి. ఇందులో సల్ఫ్ సల్ఫర్ అనేది ఎక్కువగా ఉంటుంది కదండి, దీనివల్ల కొలాజిన్ అనేది బాగా ఉత్పత్తి అవుతుంది మనకు. కొలాజిన్ ఉత్పత్తి అవ్వడం వల్ల మనకు హెయిర్ గ్రోత్ అనేది చాలా అంటే చాలా బాగా ఉంటుందండి. సో ఇలా నేను మందారం ఆకులు, కర్రీ లీవ్స్, ఆనియన్ అయితే గ్రైండ్ చేసుకున్నాను. దీంట్లో నేను అప్పుడే వేసి పెట్టుకున్నాను కదండి ఆ బరకగా ఉన్నది ఫ్లాక్సీడ్ తర్వాత మెంతుల పౌడర్, దానికి వాటర్ వేసి పెట్టుకున్నాను. అది ఇలా జల్లీలా ఫామ్ అయింది. ఆ బరకగా ఉన్నదాన్ని మిక్సీ లోపల ఇందులో వేసేసాను. దీన్ని అంతా నేను ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుంటానండి. సో ఇది మనకి ఒక హెయిర్ ప్యాక్లో అయితే రెడీ అయిపోతుంది. ఈరోజు ఇలా చేసుకున్నాను. కాకపోతే నార్మల్గా నేను ఎలా చేసుకుంటానంటే, ఇప్పుడు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి ఫ్లాక్స్ సీడ్స్ తర్వాత మెంతులు, దాన్ని నైట్ నానబెట్టి పెరుగు లేకపోతే వాటర్ వేసి నానబెట్టి మార్నింగ్ అప్లై చేసుకొని ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ వదిలేసి స్నానం చేసేస్తాను. మీరు ఇలా ఒక వీక్లీ అట్లీస్ట్ వన్స్ అయినా యూస్ చేస్తే డెఫినెట్గా మీకు ఫిఫ్టీన్ డేస్లో హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవ్వడం చూస్తారు. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. తర్వాత ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. నేను నాకు తెలిసిన హెయిర్ టిప్స్ అనేవి మీతో షేర్ చేసుకుంటాను. Thank you so much అండి. బాయ్.